ఈరోజు బద్వేల్ మండలం అనంతరాజపురం గ్రామ పంచాయతీ పరిధిలోని నక్కలగండి, తిమ్మరాజుపల్లె గ్రామాల్లో పర్యటన కోసం మేము ఎన్నికల ప్రచారం నిమిత్తం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ప్రజలు ఎవరైనా కూడా ప్రజలు బ్రహ్మ బ్రహ్మరథం బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరు కూడా ఎవరికి ఓటేయాలా, ఎవరికి వేస్తారంటే కూడా ఖచ్చితంగా జగనన్నకి వేస్తామంటారు. ఎందుకంటే ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన సంక్షేమం పేద ప్రజల కోసం వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ నా జీవన విధానాన్ని గొప్ప స్థితికి, వాళ్ళు గౌరవ గౌరవంగా బతికే స్థితికి తీసుకొచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా మేము అనుకున్న దానికంటే కూడా మంచి స్పందన వస్తుంది. ఈ బద్వేల్ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో, ఎప్పుడు ఊహించని మెజార్టీతో కూడా గెలుస్తాం. అలాగే జగనన్న మళ్ళా ముఖ్యమంత్రి అయ్యేదానికి ఖచ్చితంగా కూడా ఈ బద్వేలు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రజలందరికీ ఆయన చేసిన ఐదు సంవత్సరాల సేవకు ప్రతిఫలంగా కూడా అత్యంత అభిమానంగా ఈ ప్రజలందరూ చేస్తున్నారు. కాబట్టి రేపు వచ్చే ఇక్కడ బీజేపీ అభ్యర్థికి ఇచ్చారు. ఈ బీజేపీ అభ్యర్థి అనేది ఒక పదహైదు రోజుల క్రితం కూడా తెలుగుదేశం జెండా, తెలుగుదేశం అజెండాతో వచ్చాడు. మరి టికెట్ వాళ్ళకు మనిషే లేకుండా పోయినందుకు మళ్ళా ఇప్పుడు పుష్పం గుర్తు వస్తాడు. అంటే వాళ్ళ గుర్తే చెప్పుకోలేని పరిస్థితులు వస్తున్నారు, కమలం గుర్తు. అంటే రేపు మళ్ళా కూడా ఇంకోటి జరుగుతుంది. రేపు ఏమైనా మళ్ళీ జనసేనకి ఇస్తే గ్లాసు గుర్తు వస్తాడు, లేకుంటే కమ్యూనిస్ట్ పార్టీకి వస్తాడు, ఎవడు కూడా తెలియదు. అంటే గంద అంతటి గందరగోళం స్థితిలో ఈ తెలుగుదేశం వీళ్ళంతా కూటమి ఉంది. కాబట్టి ఖచ్చితంగా పులివెందుల తర్వాత ఈ బద్వేల్లో మంచి మెజార్టీ వచ్చి ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారని మేము నమ్ముతున్నాం.
బద్వేల్ రూరల్ సంబంధించి అనంతరాజపురం పంచాయతీ నక్కలగండి, నక్కల తిమ్మరాజుపల్లి గ్రామాల్లో ప్రచారానికి వచ్చినాము. ఈరోజు చూస్తూ ఉంటే ఈరోజు ఈ జనాల్లో ఈ ఈ గ్రామస్తుల వాళ్ళ గురించి చెప్తూ ఉంటే మేము తప్పకుండా జగనన్నకే వేసేది, ఇంకొకరికి ఎవరికి వేయము, ఖచ్చితంగా జగనన్నే మాకు అని చెప్పి వాళ్ళు వాళ్ళకి వచ్చిన సంక్షేమ పథకాల గురించి మేము అడగకముందే వాళ్ళకై వాళ్ళే చెప్పి ఎంతో సానుకూలంగా మాకు ఈ జగన్ మా వైఎస్ఆర్సీపీకి బ్రహ్మరథం పడతారు. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లో ఈ ఖచ్చితంగా మా ఎమ్మెల్యే సుధా మేడం గారు చాలా మంచి మెజారిటీతో గెలవ గెలవబోతూ ఉంది. అదేవిధంగా అవినాష్ రెడ్డి గారు కూడా మా మన పార్లమెంట్ సభ్యులు, ఆయన కూడా చాలా మంచి మెజారిటీతో మన బద్వేలు నియోజకవర్గం గురించి ఆయన కూడా మంచి మెజారిటీ పోతుందని మేము బాగా వీళ్ళందరి మద్దతుతో ఆశిస్తున్నాం. కాబట్టి రేపు జరగబోయే అదే తెలుగుదేశం వాళ్ళు ఏ ఒక్కరిని కూడా నమ్మే పరిస్థితి లేదు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు గత కింద కాలంలో చూసిన వాళ్ళు చెప్పిన మోట మోసాలు, వాళ్ళు చెప్పిన ఏ ఒక్కటి కూడా సరిగా చేయలేదు. కాబట్టి మా జగన్ చెప్పిన మాట చెప్పినట్టు చేస్తుంది కాబట్టి మాకు మంచి మెజారిటీ.